హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. మరి ఈ ఒక్క వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఇది వరకు సపోర్ట్ చేసిన రెండు రాష్ట్ర ప్రజల్లో అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు ఎక్కడో ఉన్న మళ్ళీని యూట్యూబ్ ఛానల్లో ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికిను పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఉగాది పండక్కి ఒక గివ్వే అంటే ఒక గిఫ్ట్గా ఒక car కూడా ఇస్తానని కూడా భరోసా ఇచ్చా. మరి అదేవిధంగా మన తెలుగు రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూను వీడియోలు ఈరోజు చూసి వాళ్ళు అందరూ ఫాలోయింగ్ అయ్యి సబ్స్క్రైబ్ చేసి నన్ను ఈరోజు రెండు రాష్ట్ర ప్రజలు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికిను నేను మరవను, మరవలేను. ముఖ్యంగా తెలుసుకోవడం ఏమంటే గన ఎక్కువ మన వీడియోలు చూస్తున్నది ఇప్పుడు దాదాపు మేము ఇన్ని రోజులు లాంగ్ వీడియో ఎందువల్ల తీయలేదంటే, అన్న మల్లన్న ఎందువల్ల తీయలేదంటే, ఎవరికైతే వీడియోలు ఎక్కువ చూస్తున్నారో కామెంట్స్ ఎక్కువ పెడుతున్నారనేసి కూడా మేము గమనిస్తున్నాము. అందువల్ల లేట్ అయింది, ఇన్ని రోజులు కూడా వీడియో తీయలేకపోయాను. ముఖ్యంగా తెలియపరుచుకుంటున్నా, ఎవరు బాధపడకూడదు. ప్రతి ఒక్కరికిను ఒక క్లారిటీ చెప్తున్నా, ప్రతి జిల్లాకిను వస్తాను, మన ఆంధ్రాకు వస్తాను, తెలంగాణకు వస్తాను, ప్రతి జిల్లాలోనూ ఒక మనకు కావలసిన ప్రతి ఒక్క ఫాలోయింగ్ చేసిండే సబ్స్క్రైబర్కిను అక్కడ ఒక మీటింగు ఏర్పాటు చేసి మన ఫాలోవర్స్ని అందరినీ ఆ గ్రౌండ్లోకి పిలిపించుకొని అక్కడ ఒక car గివ్వే అంటే నా గిఫ్ట్గా ఎవ్రీ మంత్ ప్రతి జిల్లాకిను నేను వస్తా. అక్కడ నా వంతు నేను అక్కడ ఒక గిఫ్ట్గా car పెట్టి ఆ ఒక్క ప్రోగ్రాంకి మీటింగ్కి వచ్చే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి మన ఫాలోయర్ అయ్యే వాళ్ళకి అందరికీను అక్కడ ఒక లాటరీ లాగా పెట్టి first prize, second prize, third prize అనేసి మూడు విధాలుగా పెడతా. ఫస్ట్ ప్రైజు car పెడతానండి, రెండో ప్రైజు ఒకటి పెడతా, మూడో ప్రైజు ఒకటి పెడతా. అదేవిధంగా ఇప్పుడు ఫోన్పే ద్వారా మీరు వేసే ప్రతి రూపాయిను వంద రూపాయల నుంచి పైన వేసిండే వాళ్ళకి మేము ఒక డైరీలో మీ యొక్క ఫోన్ నెంబర్ రాసుకుంటాము. అదేవిధంగా మీరు ఎవరైతే గన వంద రూపాయల పైన అమౌంట్ పంపించిండోళ్ళు, వంద రూపాయలు కానీ వెయ్యి రూపాయలు కానీ పంపించిండేవాళ్ళు, మేము డైరీలో మీ యొక్క నెంబర్ రాసుకుంటాము. ఆ అన్నకి మేము ఫోన్ చేస్తాం, అక్క చెల్లెమ్మలకు కానీ అన్నదమ్ములకు కానీ, అన్న మీ యొక్క ప్రాంతంలో మారుమూల ప్రాంతంలో కానీ మీరుండే చోట ఎవరైనా కానీ మరి అక్క చెల్లెమ్మలకి హెల్త్ ప్రాబ్లం ఉన్నా కానీ, లేదా ఒక టెంపుల్స్ కట్టిస్తున్నా కానీ, ఒక అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నా కానీ, చాలా వికలాంగులు నిరుపేద వారు ఉండేవాళ్ళు, అటువంటి వారు ఎవరన్నా ఉంటే మీ ఒక్కరికి ఫోన్ చేస్తాము. పలానా రోజు మేము వస్తున్నాము అనేసి రెండు రోజుల ముందే ఇన్ఫామ్ చేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ వంద కిలోమీటర్లు కాదు, రెండు వందలు కాదు, ఐదు వందలు కాదు, వెయ్యి కిలోమీటర్లైనా వచ్చి నా వంతు నేను సహాయం కూడా చేస్తానని కూడా చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి. ఇప్పుడు అన్న ఎవరికి ఇస్తాడో ఈ ఒక్క వెహికల్ అనేసి కూడా మీరు అంటున్నారు. ఎక్కువ తెలంగాణలో అరవై ఐదు శాతము మన తెలంగాణ అక్క చెల్లెమ్మలు కూడా మన వీడియోలో మరి అన్నదమ్ములు ఎక్కువ చూసి కామెంట్లు కూడా పెడుతున్నారు. అదేవిధంగా ఇంకా ఎన్నో వీడియోలు తీసి మనలాంటి నిరుపేద వారికి తక్కువ రేటుకి కార్లు తెచ్చి కూడా అమ్మలనేసి కూడా మనలాంటి వారు మనకంటూ ఒక car కావాలా అనుకున్న వారికంతా కోరికలు నెరవేరాలనేసి, అదేవిధంగా చాలామంది రైతులు కూడా ఉన్నారండి. మనకంటూ ఒక car కావాలా, car పెట్టగలుగుతామనేసి, అన్నా మల్లన్న మేము car పెట్టలేకపోయినా కూడా మిమ్మల్ని ఒక్కసారైనా చూసి మీ దగ్గర ఒక సెల్ఫీ కూడా తీయించుకోవాలని కూడా అనుకుంటున్నారు. అటువంటి వారికి కూడా రాలేని పరిస్థితిలో ఉన్నాము, మా దగ్గర డబ్బులు లేవు, మరి మీతో కలవాలన్నా అనే వాళ్ళకు కూడా ఈరోజు నేను తెలియపరుచుకుంటున్నా. మీరు రానందువల్ల నేనే ప్రతి జిల్లాకి వస్తా, మీటింగ్ ఏర్పాటు చేస్తా, అక్కడికి రాండి. ఖచ్చితంగా అక్కడ ఎవరైతే మీటింగ్కి వస్తారో అక్కడ ఒక లాటరీ టైప్లో కూడా పెడుతున్నాను. మరి ఎంతో క్లారిటీ చెప్తున్నా, ఎవ్రీ మంత్ అంటే ప్రతి నెల ప్రతి జిల్లాకిను నేను తిరుగుతానండి. మరి తెలంగాణ మొత్తం అంతా తిరుగుతా, మన ఆంధ్రప్రదేశ్ అంతా తిరుగుతాను. మరి ముఖ్యంగా ఎవరైతే గన పేదవారు ఉన్నారో నేను వచ్చే మీటింగ్కి అన్నా నాకు car కావాలంటే నా వంతు నేను సహాయం కూడా చేస్తానని కూడా భరోసా ఇస్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ ఆ రోజు మీరు వచ్చే ముందర కూడా ఆ మీటింగ్కి వచ్చేటప్పుడు అన్నా మల్లన్న మరి మీరు అక్కడికి వచ్చే ముందర కూడా నాకు ఇన్ఫామ్ చేయండి. ఏమంటే గన అన్నా మల్లన్న మేము పేదవారము, నాకు ఒక వెహికల్ కావాలా, నా దగ్గర ఇంతే డబ్బులుంది, నేను ఇచ్చుకోలేని పరిస్థితి ఎదురు కూడా ఒక లెటర్ రాసుకొని నా వద్దకు రాండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం చేస్తానని కూడా భరోసా ఇస్తున్నా. మనం పోయేటప్పుడు ఏమీ తీసుకెళ్ళం, ఒంటి మీద బట్ట కూడా తీసేస్తారు, అంతా నాది నాది అంటాం, ఏది మన ఎంట రాదు. ఉండే అన్నాళ్ళు మనము నలుగురికి న్యాయం చేద్దాం, మంచి పనులు చేద్దాం. కాబట్టి ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు ఉన్న స్థాయికి తీసుకొచ్చి యూట్యూబ్లో మరి ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్లో మరి మనము వైరల్ అవుతున్నాం. అదేవిధంగా చాలామంది చాలా వరకు ఇప్పుడు ఒక షాప్ రూములు కానీ, కిరాణా కొట్టు కానీ, లేదంటే గన ఒక గృహప్రవేశాలు కానీ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. మరి షాపు పెడితే ఆ షాపు సరిగ్గా జరగడకన్నా ఉంటుంది. అటువంటి కార్యక్రమానికి కూడా నేను వచ్చి అన్న మల్లన్న మా వద్దకు రండి, మేము ఒక షాప్ రూమ్ ఓపెన్ చేస్తున్నాం, లేదా ఒక కిరాణా కొట్టు పెడుతున్నాము, మరి ఇటువంటి ఒక సెకండ్ షోరూమ్ పెడుతున్నామని కూడా మీరు చెప్తే అక్కడికి వచ్చి నేను ఒక వీడియో తీస్తా. ఇక్కడ మా ఫ్రెండ్ వారు ఇక్కడ ఒక కిరాణా కొట్టు పెడుతున్నాడు, ఒక మెకానిక్ షాప్ పెడుతున్నారు, ఒక సెకండ్ షోరూమ్ పెడుతున్నారని చెప్పి ఒక వీడియో తీస్తే మనది ఇప్పుడు ప్రపంచ లెవెల్లో పోతుంది. మరి మరి కోవేటు, ఆస్ట్రేలియా, ఆఫ్రికా ఆల్ అందరూ చూస్తున్నారు. కాబట్టి మన వీడియోలు వైరల్ అవుతున్నాయి, ప్రపంచ లెవెల్లో అందరూ చూస్తారు. కాబట్టి నేను చెప్పే మాటల్లో ఖచ్చితంగా మనకి వైరల్ అవుతుంది, వ్యాపారాలు కూడా జరుగుతాయి. మీరు ఒక్క రూపాయి కూడా నేను వీడియోలు తీసిన దానికి ఒక్క రూపాయి కూడా డబ్బులు ఏనవసరం లేదు. మీ ముందుకే వస్తా. మీ ఒక్క కిరాణా కొట్టు కానీ హోటల్ కానీ ఏమన్నా పెట్టినా కూడా వీడియోలు తీసి చేస్తానని కూడా భరోసా ఇస్తున్నాను. దయ ఉంచి మరి అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి మరి దయ ఉంచి నేను కోరుకుంటున్నా. చూడండి, ఈరోజు తెలంగాణ వాళ్ళకే ఇస్తున్నారనేసి మీరు అనుకోవచ్చు. ఎవరి మంతు ప్రతి జిల్లాకి వస్తా, ప్రతి జిల్లాకి వచ్చి ప్రతి ఒక్కరికి కూడా నేను ఖచ్చితంగా నేను car ఇస్తానని కూడా అక్కడ మీటింగ్ ఏర్పాటు చేస్తాను. ఆ మీటింగ్ వచ్చిండే వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తానని కూడా భరోసా ఇస్తున్నా. వంద రూపాయల పైన వెయ్యి రూపాయలు అలాంటి వాళ్ళకి అందరికీ డైరీలో నేను రాస్తాను. డైరీలో రాసుకొని మీ యొక్క నెంబర్కే మేమే ఫోన్ చేస్తాం. దయ ఉంచి మీరు బాధపడకండి. మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీరే చూస్తున్నారు, ఇక్కడ ఉన్నత స్థాయికి ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు ఉన్నత స్థాయికి ఎదగదీసిన ప్రతి ఒక్కరికిను చెప్తున్నాను. మీరు చూడండి, మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయ ఉంచి ఈ ఒక్క వెహికల్ తెలంగాణ మరి అన్నదమ్ములకి మరి అక్క చెల్లెమ్మలకి ఫస్ట్ వెహికల్ అక్కడ వస్తున్నా. ఇప్పుడు కూడా ఇంకా కామెంట్లు పెట్టండి, మరి వచ్చి సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోయింగ్ అండి. ప్రతి జిల్లాకి వస్తా, ప్రతి ఒక్క తావా మీటింగ్ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తాను. మీ ఒక్క సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా నా ఒక్క దగ్గరికి లెటర్ రాసుకొని రండి, నా వంతు నేను సహాయం చేస్తానని కూడా భరోసా ఇస్తున్నా. వందకు వంద శాతం మీరేసే ప్రతి రూపాయి ఫోన్ పైకి వంద రూపాయల పైన వేసిండే వాళ్ళకి మీ యొక్క నెంబర్ రాసుకుంటా. నేను ఎన్ని ఎన్నో కార్యక్రమాలు భగవంతుని కార్యక్రమాలు చేస్తుంటా, మీరు కూడా చూస్తుంటారు. మరి అనాథ ఆశ్రమాలు కట్టించా, మరి అన్నదాన కార్యక్రమాలు చేపిస్తున్నా. అదేవిధంగా మహాభారతము ఎక్కడన్నా గుళ్ళు గోపురాలు ఆగిపోయింటే మరి నేను చెప్తున్నాను, నేను ఈరోజు నాకు వచ్చే ప్రతి రూపాయి కూడా ఆ భగవంతుని కార్యక్రమాలు, వికలాంగులు, మరి చాలామంది నిరుపేదవారు మారుమూల ప్రాంతంలో ఉన్నారు. అటువంటి వారికంతా నేను నా వంతు నేను సహాయం చేస్తున్నా, ముందరకు కూడా చేస్తానని కూడా భరోసా ఇస్తున్నా. అటువంటి వారికి ఏమన్నా ఉన్నా కూడా కామెంట్లలో పెట్టండి. నేను మీటింగ్ పెట్టుకున్న రోజు మీరు వచ్చి నాకు తెలియపరచండి. వందకు వంద శాతం నా వంతు నేను సహాయం కూడా చేస్తాననేసి. మరి ఈ ఒక్క వెహికల్ మాకీ లేదనేసి మీరు అనుకోవచ్చు. చాలామంది రైతులు కూడా మరి నాకంటూ ఒక car కావాలనుకుంటున్నారు. అదేవిధంగా డ్రైవర్స్, డ్రైవర్ అంటే ఈరోజు లైసెన్స్ కూడా అంతా రెడీ చేసుకొని మరి ఒక డ్రైవింగు పోతారండి. ఆ డ్రైవింగ్ చేసే అతనికి దాదాపు రోజుకి వెయ్యి రూపాయలు వస్తున్నా ఐదు వందలు ఇస్తుంటారు. మరి అటువంటిది మరి ఫ్యామిలీను పోషించాలంటే గనా మరి డబ్బులు అది వాళ్ళు వాళ్ళు ఇచ్చే జీతాలకి సరిపోదు. అదేవిధంగా చాలామంది మేమంతూ ఒక car తీసుకొని సొంతంగా పెట్టుకొని అది మనము డ్యూల్ లెక్కలో కట్టుకుందామనేసి కూడా కంతుల లెక్కలో కడదామనుకుంటారు. కానీ నాకు car నేను పెట్టగలుగుతానా, నాకు ఎవరన్నా ఇవ్వగలుగుతారా అంటే గనా నేను అదే ప్రాంతానికి వచ్చి అక్కడున్న ఫైనాన్స్ వారితో నేను మాట్లాడి, అన్నా వీళ్ళు నిరుపేదవారు, వీళ్ళంతూ కిరాయికి తోలుకొని వచ్చే ప్రతి రూపాయి ఫ్యామిలీ పోషించి మరి మిగతాది డ్యూ లెక్కలో అంటే కంతుల లెక్కలో కడతారన్నా మీరు ఇవ్వండి అని చెప్పేసి అక్కడ లోకల్ ఫైనాన్స్ వారితో కూడా మాట్లాడతా. అదేవిధంగా లోకల్ అక్కడున్న car డీలర్లు అన్నా వీళ్ళకి తక్కువ రేట్లతో ఇవ్వండి అని కూడా నేను భరోసా ఇచ్చి మరి వస్తానని కూడా చెప్తున్నా. ఎవరైతే మా వీడియోలు చూస్తున్నారో, మనకు లైకులు చేస్తున్నారో, కామెంట్లు పెడుతున్నారో, చాలామంది మరి చదువు లేక కామెంట్లు పెట్టేదానికి చేతరాని వాళ్ళు ఉన్నారు. అటువంటి వారికి కూడా చెప్తున్నా, దయ ఉంచి మరి అన్నదమ్ములకి, మరి అక్క చెల్లెమ్మలకి, తల్లిదండ్రులకి చెప్తున్నా. చాలామంది వాట్సాప్ కాలు చేయాలన్నా రాదు, కామెంట్లు పెట్టాలన్నా రాదు. చాలామంది చెప్తారు, అన్నా మాకు ఈ బైక్ car ఫోటోలు పెట్టండి అంటారు. అన్నా మీరు వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టండి అంటే వాయిస్ మెసేజ్ పెట్టేకి నాకు చేత రాదన్నా అంటారు. అటువంటి వారికి కూడా ఆ ఒక్క మీటింగ్ రాండి, డైరెక్ట్ నాతో మాట్లాడండి. నా చేతిలో అయినంత నా వంతు నేను హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం న్యాయం చేస్తానని కూడా భరోసా ఇస్తున్నా. నేను కూడా ఈరోజు కింద నుంచి పైకి వస్తున్నా. ప్రతి రూపాయి కష్టం అంటే ఏమంటే మనకు కూడా తెలుసు. కాబట్టి మనకు వచ్చే ప్రతి రూపాయి కూడా పది మందికి సేవా కార్యక్రమాల్లో చేయాలనేసి మీ ఆశీస్సులతో ఇంకా నేను ముందుకు సాగాలనేసి ఇదివరకు నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికిను పేరు పేరున కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు. ఇంకా ముందుకు సాగాలనేసి మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోయింగ్ అండి. ఆల్ వెహికల్ తక్కువ రేటు మన దగ్గర ముప్పై వేల నుంచి మరి నాలుగైదు లక్షల వరకు కూడా వెహికల్స్ ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ఫాలోయింగ్ అండి. పైన వచ్చే నెంబరు అదే నెంబరే మరి దీంట్లో యూట్యూబ్ ఛానల్లో వస్తూ ఉంటుంది. అదే నెంబరే ఫోన్పే నెంబర్ కూడా వస్తుంది. జే రమణమ్మ అనేసి ఫోన్పేలో కూడా వస్తుంది. వంద పైన ఎవరు వేస్తారో వాళ్ళది డైరీలో రాసుకుంటాము. మీరు వేసే ప్రతి రూపాయికిను ఒక క్లారిటీ చెప్తాం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా రైతు అన్నదమ్ములకి కూడా చెప్తున్నా, అదేవిధంగా ప్రతి ఒక్క డ్రైవర్లకు కూడా చెప్తున్నా, అందరికీ నా వంతు నేను న్యాయం చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తానని కూడా చెప్తున్నా. ఎవ్రీ మంత్ ప్రతి జిల్లాకి వస్తా, ఆంధ్రప్రదేశ్కి వస్తా, తెలంగాణకు వస్తా, నా వంతు నేను సహాయం చేస్తానని కూడా భరోసా ఇస్తున్నా. వచ్చే ముందే నాలుగైదు రోజుల ముందే నేను ఇన్ఫామ్ చేస్తా. మరి మా తరపున మేనేజర్లని ఐదు మందిని పంపిస్తా, మీ లొకేషన్లోకి పంపిస్తా, ఒక లాడ్జీకి పంపిస్తాము. లాడ్జీకి వచ్చినాక అక్కడ మీరు అటెండ్ కాండి, మీ యొక్క నెంబర్ తీసుకుంటాము, డైరీలో రాసుకుంటాము, మా మనుషులు వస్తారు. మీ యొక్క నెంబర్ తీసుకొని యా రోజైతే మీటింగ్ పెడుతున్నామో ఆ రోజు ప్రెస్ వాళ్ళు పిలిపిస్తాము. అదేవిధంగా లోకల్ ఉన్న అక్కడ car డీలర్లు పిలిపిస్తాము. ప్రతి ఒక్కరిని అక్కడ ఏర్పాటు చేసి మీకు న్యాయం చేసిస్తానని కూడా భరోసా ఇచ్చి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ car' dealer malli మీ ముందుకు వస్తారండి.